నీరజ గారు లవ్ లో చెప్పే ఐ లవ్ లో చెప్పే అబద్ధాలు ఏంటి అంటే ఐ లవ్ యూ అంట ద బిగ్గెస్ట్ అబద్ధం ఓకే లవ్ కి నందిని గారు లవ్ కి ఉందా ఉంటే ఎందుకు ఏమైనా సంబంధం ఉందా నాకు అందరికీ ప్రేమతో సంబంధం ఉంటుందండి పుట్టిన ప్రతి మనిషికి ఉంటుంది లేకపోతే మీ సినిమాల్లో మీరు ప్రేమ కథలు ఎలా తీస్తారండి నేను ఎక్కడ మొదలైంది ప్రేమ కథ కాదా బేబీలో లక్ష్మి గారికి కూడా ప్రేమ కథ లేనప్పుడే రాసుకుంటాం సరే చెప్పండి లవ్ కి గ్యారంటీ ఉంటుందా లేదా లేదు ఓకే నీరజ గారు ఒకడు లవ్ లో ఉన్నాడా లేదా అని ఎలా తెలుస్తుంది చూడండి అక్కడ చూడండి కొంతమంది ఫేసులు చూస్తే మీకు అర్థమవుతుంది వాళ్ళు లవ్ లో ఉన్నారా లేదా అది నవ్వుతున్నాడు చూడండి ముప్పై రెండు పళ్ళు బయట ఉన్నాయి నాకు ఎందుకో డౌట్గా ఉంది అతను లవ్లో లేడని ఆ టైంకి మనకు కావాల్సిన నిజం మనం నమ్మేయడం అంతే ఓకే మనకు ఆడు ఆ టైంకి అబ్బాయి నచ్చాడు గ్యారెంటీ అనుకుంటే గ్యారెంటీ అనుకోవడమే అంతే అంటే ఒకళ్ళు ప్రేమలో ఉన్నారా లేదా అని ప్రతిది నమ్ముతూ చాలా హ్యాపీగా ఓకే అన్నిటినీ నమ్మడమే వాళ్ళు లవ్ లవ్లో ఉన్నారు అని నమ్మడమే ఓకే లవ్ మ్యారేజ్ బెస్టా అరేంజ్ మ్యారేజ్ బెస్టా ఇది నందిని గారే చెప్పాలి ఐఎమ్ ద పర్ఫెక్ట్ క్యాండిడేట్ ఫర్ దట్ కరెక్ట్గా వన్ ఇయర్ తర్వాత అంటే దీనికి ఆన్సర్ ఇస్తాను రెండు ట్రై చేస్తాను నేను ఈ లోపు అవునా ఓ మై గాడ్ ఎనిమిది వసంతాల్లో గుడ్ న్యూస్ చెప్పిన నందిన రెడ్డి గారు ఓకే మిమ్మల్ని నిరజ గారు మిమ్మల్ని ఇన్స్పైర్ చేసేటువంటి ఒక ఉమెన్ ఎనీబడి ఇండస్ట్రీ కానీ బయట కానీ నా పేరు కాకుండా ఐ థింక్ సమ్స్ వెరీ ఈజీ శామ్ సో మీస్ శామ్ సమంత సుభాబ్ సుభాబ్ మీ నందిని గారు మీరు చూసిన బెస్ట్ లవ్ స్టోరీ సుమ గారు రాజీవ్ గారు అది పెళ్లి స్టోరీ ఓకే లాస్ట్ క్వశ్చన్ నీరజ గారు పెళ్లి చేసుకోవడం ఒక రెస్పాన్సిబిలిటీయా లేకపోతే ఒక అడ్వెంచరా బోత్సల్ బిట్ ఆఫ్ ఇప్పుడు మీకు ఏ ఫేజ్ నడుస్తుంది